యార్లగడ్డ లక్ష్మి ప్రసాద్ గారు ఒక భారతీయ రచయిత మరియు రాజకీయ నాయకుడు. 1953లో నవంబర్ 24న కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర వానపాముల గ్రామంలో జన్మించారు. యార్లగడ్డ లక్ష్మి ప్రసాద్ ఆంధ్ర విశ్వ కళా పరిషత్ హిందీ విభాగములో ఆచార్యుడు. వీరు మాజీ పార్లమెంటు మరియు రాజ్యసభ సభ్యులు. 2019లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన్ను ఆంధ్రప్రదేశ్ అధికారిక భాషా కమిషన్, ఆంధ్రప్రదేశ్ హిందీ అకాడమీ మరియు ఆంధ్రప్రదేశ్ తెలుగు భాష అభివృద్ధి సంస్థ అనే మూడు పదవులకు చైర్మన్గా నియమించింది. వీరు బహుముఖ ప్రజ్ఞాశాలి. ద్రౌపది సత్యభామ అట్టడుగు నుండి అగ్రస్థానం వరకు, డాక్టర్ కరణ్ సింగ్ జీవిత చరిత్ర, పుచ్చలపల్లి సుందరయ్య జీవిత చరిత్ర వీరి రచనలు. తెలుగులో 32 పుస్తకాలు రచించారు. వీరు అనేక అవార్డులు, పురస్కారాలు పొందారు. 2003లో పద్మశ్రీ, 2010లో సాహిత్య అకాడమీ అవార్డు, 2012లో గంగా శరణ్ సింగ్ అవార్డు, 2016లో పద్మభూషణ్ వీరు పొందిన అవార్డులు. లక్ష్మీప్రసాద్ సాంస్కృతిక సాహితీ రాయబారిగా USA, Malaysia, Canada, Thailand, Singapore, England, France, Mauritius, Russia వంటి అనేక దేశాలు పర్యటించారు. నవంబర్ 24న వారి జన్మదినం సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తుంది మీ YKTV entertainments.